ముందుగా రాష్ట్ర ప్రజలకు మరియు హిందూపురం నియోజకవర్గ కూటమి కుటుంబ సభ్యులకు జనసేన పార్టీ తరపున దసరా శుభాకాంక్షలు. ఇక్కడ మా మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన నటించినటువంటి OG చిత్రం విడుదల సందర్భంగా మీరు చూస్తూనే ఉన్నారు. OG ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగిపోతున్నాయి. బైక్ ర్యాలీ మరియు టెం నూట ఒక్క టెంకాయ కొట్టడం, పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం కుదుటపడాలని, అదేవిధంగా OG మూవీ మరింత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి సహకరించినటువంటి నా అన్నదమ్ములకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా నాతోటి ఉన్నటువంటి వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జనసేన! ఓజీస్ గంభీరా! గంభీరా!